Hi, hello, welcome to Sravana Health Tips. Life Spring Hospital Kukatpally branch gynaecologist doctor Shailaja మేడంతో ఉన్నాము. Hi madam.
Hi Shravani, నమస్తే. నేను doctor Shailaja, Life Spring Hospital Kukatpally branch gynaecologist.
ప్రెగ్నెన్సీలో అసలు ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదు మేడం?
ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలంటే they should have a balanced diet. అంటే అన్ని కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్ అన్నీ ఉండేలాగా తీసుకోవాలి ఫుడ్. ఇది తీసుకోదని ఏం లేదు. మోస్ట్ ఆఫ్ the times మన సౌత్ ఇండియన్ వాళ్ళు ఏం చెప్తారంటే పపాయ అవాయిడ్ చేయమని, పైనాపిల్ అవాయిడ్ చేయమని పెద్దవాళ్ళు చెప్పడం, అండ్ డాక్టర్స్ కూడా మేము we suggest. ఎందుకంటే కొందరికి ఈ సోర్నెస్ ఉంటుంది, థ్రోట్ సోర్నెస్ ఉంటుంది పైనాపిల్ తోటి. And raw papaya we don't suggest because దానివల్ల ఆక్సిటోసిన్ హార్మోన్ అబార్షన్, మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటాం కాబట్టి better we tell not to take those two items. And it depends upon the patient profile. అంటే పేషెంట్ కండిషన్ బట్టి, డయాబెటీస్ ఉంది, థైరాయిడ్ ఉందంటే దానికి తగ్గట్టు కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేసేటివి ఉంటాయి. సో అవి అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
అసలు వామిటింగ్స్ అనేవి ఎన్ని నెలల వరకు కంటిన్యూగా ఉండే అవకాశం ఉంటుంది మేడం?
సో మోస్ట్లీ 7 వీక్స్ నుంచి 12 వీక్స్ వరకు, అంటే 7 వారాల నుంచి 12 వారాల వరకు వామిటింగ్స్ ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఫిఫ్త్ మంత్ వరకు అవ్వడము, కొంతమందికి సెవెంత్ మంత్, నైన్త్ మంత్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ చాలా మటుకు ఒక 70 to 80% pregnant women తీసుకుంటే వాళ్ళకి థర్డ్ మంత్ అవ్వగానే ఈ నాజియా, వామిటింగ్, ఈ సిక్నెస్ అనేది కూడా కొంచెం తగ్గుతుంది. కొందరికి మాత్రం 9 మంత్స్ దాకా కూడా అప్పుడప్పుడు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
వామిటింగ్స్ అనేవి ఎక్కువగా అవ్వకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి madam?
So once patient pregnancy test positive రాగానే ఫస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న డాక్టర్ని, గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. కన్సల్ట్ చేస్తే వాళ్ళు బ్లడ్ టెస్ట్ ద్వారా లేదంటే స్కాన్ ద్వారా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేస్తారు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక ఫోలిక్ యాసిడ్ మెడిసిన్స్ ఒకటి వాడుకోవాల్సి ఉంటుంది. బేబీ గ్రోత్ కోసం, ఇది డెవలప్మెంట్ కోసం వాడే టాబ్లెట్ ఇది సజెస్ట్ చేస్తారు. అండ్ వామిటింగ్స్ ఒకసారి స్టార్ట్ అయింది లేదా నాజియా ఉంది, ఆ మార్నింగ్ సిక్నెస్ అంటే మార్నింగ్ లేవగానే కొంచెం వికారం అనిపించడము, అలాంటి సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి వామిటింగ్స్ రాకుండా ఉండడానికి లేకుంటే వామిటింగ్స్ అవుతే వామిటింగ్స్ తగ్గించడానికి టాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. ఇది మోస్ట్లీ థర్డ్ మంత్ వరకు వాడుకోవాల్సి ఉంటుంది. డిపెండ్స్, అంటే పేషెంట్కి ఎన్ని సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి దాన్ని బట్టి మనం మెడిసిన్ సజెస్ట్ చేస్తాం.
వామిటింగ్స్ అనేవి అవుతున్నట్లు అనిపిస్తుంది కానీ అవ్వవు మేడం, కానీ అలాంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్కి 7 వీక్స్ దాటాక ఈ నాజియా, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకసారి నాజియా అనిపిస్తుంది అనుకోండి, వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, టైంకి వేసుకోవాలి. అండ్ మార్నింగ్ లేవగానే ఎంటీ స్టమక్లో వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే కొంచెం ఆ సెన్సేషన్ అనేది తగ్గుతుంది. అండ్ వాంటెడ్లీ వామిటింగ్ అనిపిస్తుంది అని చెప్పేసి they should not try to vomit. So tablet వేసుకొని, మెడికేషన్ వేసుకొని దాని ప్రకారం ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చుకొని ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. సో ఎలా అంటే కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకోవడానికి ట్రై చేయాల్సి ఉంటుంది.
ఒకేసారి ఫుడ్ తీసుకున్నా ఆర్ ఒకేసారి లైక్ లార్జ్ మీల్స్ కాకుండా స్మాల్ స్మాల్ మీల్స్, కొంచెం కొంచెం ఫుడ్ ఒక 2 hours 3 hours ఇంటర్వెల్స్లో తీసుకుంటే ఈ వామిటింగ్స్, ఈ నాజియా సెన్సేషన్ మనం తగ్గడానికి అవకాశం ఉంటుంది.
ప్రెగ్నెన్సీలో పులుపు ఎక్కువగా తీసుకోవాలనిపిస్తుంది అంటారు కదా మేడం, అది పులుపు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రమాదం ఉంటుంది?
సో ప్రెగ్నెన్సీలో పులుపు తీసుకోవచ్చా అంటే they have cravings. పులుపునే కాదు, కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి. లైక్ ఐస్ క్రీమ్ తినాలనిపించడము, మామిడికాయ తినాలనిపించడము, or some different types of cravings ఉంటాయి. సో అవి స్టాప్ చేయాలని ఏం లేదు, whatever they like they can have. కానీ ఏదైనా అతిగా తీసుకోకూడదు. సో అతిగా తీసుకుంటే దానివల్ల కూడా కొన్ని హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో పులుపు ఎక్కువ తీసుకుంటే అసిడిటీ రావడము, లేదా ఇండైజెషన్ రావడము, ఆర్ ఇంకా దానివల్ల గ్యాస్ట్రైటిస్ రావడం, అట్లాంటి ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ప్రెగ్నెన్సీలో అసలు ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదు మేడం?
ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలంటే they should have a balanced diet. అంటే అన్ని కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్ అన్నీ ఉండేలాగా తీసుకోవాలి ఫుడ్. ఇది తీసుకోదని ఏం లేదు. మోస్ట్ ఆఫ్ the times మన సౌత్ ఇండియన్ వాళ్ళు ఏం చెప్తారంటే పపాయ అవాయిడ్ చేయమని, పైనాపిల్ అవాయిడ్ చేయమని పెద్దవాళ్ళు చెప్పడం, అండ్ డాక్టర్స్ కూడా మేము we suggest. ఎందుకంటే కొందరికి ఈ సోర్నెస్ ఉంటుంది, థ్రోట్ సోర్నెస్ ఉంటుంది పైనాపిల్ తోటి. And raw papaya we don't suggest because దానివల్ల ఆక్సిటోసిన్ హార్మోన్ అబార్షన్స్, మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటాం. కాబట్టి better we tell not to take those two items. And it depends upon the patient profile. అంటే పేషెంట్ కండిషన్ బట్టి, డయాబెటీస్ ఉంది, థైరాయిడ్ ఉందంటే దానికి తగ్గట్టు కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేసేటివి ఉంటాయి. సో అవి అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ప్రెగ్నెంట్ ఉమెన్కి వాంతులు ఎక్కువగా ఎప్పుడు వస్తాయి మేడం?
సో స్పెసిఫిక్గా ఈ టైంలో అవుతుందని ఏం చెప్పడానికి లేదు. మోస్ట్ ఆఫ్ the times ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో మార్నింగ్ లేవగానే, ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లేవగానే, అంటే ఫాస్టింగ్ 8 hours fasting తర్వాత లేవగానే వాళ్ళకి మార్నింగ్ సిక్నెస్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని మనం నాజియా వామిటింగ్ ఇన్ ప్రెగ్నెన్సీని మార్నింగ్ సిక్నెస్ అంటాం. So most of the times ఎక్కువగా మార్నింగ్ పూట అవ్వడం ఎక్కువగా ఉంటుంది. అండ్ సమ్ టైమ్స్ బయట ఫుడ్ తిన్నా కానీ, ఆర్ ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ కాకుండా కొంచెం నాన్ వెజ్ తిన్నా కానీ, ఆర్ మసాలా స్పైసీ ఫుడ్ తిన్నా కానీ ఈ వామిటింగ్స్ కొంచెం ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe Sravana health tips. Sravana health టిప్స్ని Insta and ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి.